ఇక విశేషాలు చూస్తే, భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి వేడుకలను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటపట్నంలో ఘనంగా జరిగాయి. కోట ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకులు ఉప్పల ప్రసాద్ గౌడ్, పామల సురేంద్ర మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి అంటరానితనాన్ని రూపుమాపడం జరిగిందన్నారు. దేశంలోని బడుగు బలహీన వర్గాలు అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా అభివృద్ధి పొలాలు పొందుతున్నాయని అన్నారు. ఇక అంబేద్కర్ సేవలకు గుర్తుగా మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుగల అంబేద్కర్ స్మృతివనం నిర్మించాడని చెప్పారు. అంబేద్కర్ గొప్ప మహనీయుడని, పేదల గుండెల్లో చిరస్థాయిగా నడిచిపోయే దేవుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ కోట మండల అధ్యక్షులు పలగటి సంపత్ కుమార్ రెడ్డి, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, జెడ్పీటీసీ కోటయ్య, మాజీ జెడ్పీటీసీ ఉప్పల ప్రసాద్ గౌడ్, నేదురుమల్లి హరీష్ చంద్రారెడ్డి, చిల్లకూరు సాయిప్రసాద్ రెడ్డి, పామ్ల సురేందర్, పరంధామారెడ్డి, రాజారెడ్డి, శశిరెడ్డి, తూపిల్లి నాగరాజు, కర్లపూడి పెంచలయ్య, కనుపూరు జగదీష్, ఆమలూరి నాగార్జున, నలగే రాయపు సురేంద్ర, కర్లపూడి బుజ్జియ్య, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకుని మా పార్టీ మా పార్టీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి సంపత్ కుమార్ రెడ్డి, అదేవిధంగా మా యొక్క పెద్దలు నాయకులైనటువంటి పాదర్తి రాధాకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇతర పెద్దలందరి యొక్క సమక్షంలో ఈరోజు ఇక్కడ కోట నడిబొడ్డులో ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాల సమర్పించుకొని ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన పుట్టుక అనేది ప్రతి బడుగు బలహీన వర్గాలకి ఒక మంచి సుదినం అని చెప్పి మనందరం కూడా చెప్పుకోవాలి. ఆయన యొక్క జననం లేకపోతే ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు ఈ యొక్క విధానంలో కొట్టుమిట్టాడి ఉండే పరిస్థితి ఉండేది. అలాంటి విధానంలో ఆయన జననం అనేది మన యొక్క భారతదేశంలో ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అనగాని వర్గాలు ఉన్నారో వాళ్ళందరి యొక్క విధానంలో ఆయన వెలుగులోకి తీసుకొచ్చి వారి యొక్క జీవనాన్ని మంచి ఒక విధానంలో సాగించే విధానంలో ఆయన చేసినటువంటి విధానాలు చాలా ఉన్నాయని చెప్పి మనం అందరం కూడా ఈరోజు ఈ యొక్క సందర్భంలో ప్రస్తావించుకోవాల్సిన భావం ఉంది. అదేవిధంగా మా యొక్క నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు అది కనుక్కొనే మన యొక్క ఎవరైతే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి ఒక స్టాచ్యూని మన విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేసిన ఘనత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వందల ఆరు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో నిర్మించినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హయాంలో అలాంటి కార్యక్రమాన్ని చేపట్టి ఒక భారతదేశంలోనే మహోన్నత వ్యక్తికి ఒక ఇచ్చినటువంటి ఘనత ఈయనకే చెల్లిందని చెప్పని మా యొక్క పార్టీ తరఫున, మా యొక్క పార్టీ యొక్క ప్రతి ఒక్క కార్యకర్త తరఫున మేము ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడంలో మా పార్టీ చాలా ముందుందని చెప్పని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అలా కాకుండానే సామాజిక న్యాయం అనేటువంటి విధానంతో మా పరిపాలన పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క పరిపాలనలో ప్రతి ఒక్క ఎస్సీని, ఎస్టీని, బీసీని, నా ఎస్సీలు, నా బీసీలు, నా యొక్క మైనార్టీలు అనేటువంటి విధానంతో సాగిన ప్రభుత్వం మా యొక్క ప్రభుత్వం అని చెప్పి మేము ఈ రోజున ప్రస్తావిస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కలలు కన్నటువంటి స్వరాజ్యాన్ని తీసుకురావటంలో మా యొక్క నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు తూచా తప్పకుండా ఆయన చేశారని చెప్పని నేను ఈ యొక్క ప్రస్తా ఈ యొక్క సందర్భంగా నేను ప్రస్తావిస్తున్నాను. అదేవిధంగా మా యొక్క ఎవరైతే ఎస్సీలు ఉన్నారో, ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అత్యుత్తమమైనటువంటి మంచి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టి వారికి తగినటువంటి గౌరవాన్ని ఇచ్చినటువంటి మా యొక్క వైఎస్ జగన్మోహన్ గారికి మేమందరం కూడా ఈ యొక్క తరపున ఈ టైంలో ఆయనకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి ఈ యొక్క బిఆర్ అంబేద్కర్ గారికి జయంతిని పురస్కరించుకుని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట మండలం ఆధ్వర్యంలో కోట ఆర్టీసీ ప్రాంగణంలో గల అంబేద్కర్ విగ్రహానికి వచ్చి పూలమాలలు వేసి ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే రాజ్యాంగం అనే ఒక ఆయుధాన్ని ప్రతి ఒక్కరికి అందించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికే చెందింది. ఆయన స్ఫూర్తితో వచ్చిన రాజశేఖర రెడ్డి కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అదే రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ అటు రాజకీయపరమైన పదవులు కానీ, అటు పార్టీ పరమైన పదవులు కానీ అన్నింటిలో సమతుల్యాన్ని పాటిస్తూ ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకి రిజర్వేషన్ అమలుపరిచిన ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఏదైతే చెప్పిన విధంగా మేనిఫెస్టో అమలుపరిచి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని అంబేద్కర్ బాటలోనే నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అమలుపరచడం అంటే చిన్న చిత్కా విషయం కాదు.
ప్రతి ఒక్కరు అన్నారు మేనిఫెస్టో ఇది నవరత్నాలు కాదు, ఈ బూటకపు రత్నాలనని. అన్ని తూచా తప్పకుండా అమలు చేశాడు. రాజ్యాంగం మీద, అంబేద్కర్ వారి సూక్తుల మీద జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన ఉంది కాబట్టి అన్ని పథకాలని ఏకదాటిపైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఫలాలను అందించాడు. తద్వారా ప్రతి ఒక్క పేదరిక నిర్మూలన లేకుండా చేయడం అంటే అది ఆషామాషా విషయం కాదు, అది జగన్మోహన్ రెడ్డికే. దురదృష్టవశాత్తు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడం జరిగింది. లేకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అనేవాళ్ళు ఇంకో గొప్ప విధానంలోకి, గొప్ప మార్గంలో పయనింపే విధానంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఉండేటివి. తదనుగుణంగా ఈరోజు మా పార్టీ ఆధ్వర్యంలో అన్న రాధాకృష్ణారెడ్డి గారు కానీ, మా పార్టీ అధ్యక్షుడు సంపత్ కుమార్ రెడ్డి గారు కానీ, ఇంకా పెద్ద పెద్దలు వచ్చున్నారు, వాళ్ళందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.